కొద్దిగా వెళ్ళండి.
స్వామి లేడా?
ఓకే.
One minute.
నాలుగో తారీఖున కొవ్వాడ పుంత అంటే మన నరసింహపురం గ్రామంలో కొవ్వాడ పుంతలో కాలువ ధనలక్ష్మి అనే ఆవిడ ఇంటిది పగలు ఇంటి తాళం వేసుకుని మన డీమార్ట్కి వస్తే ఆ అమ్మాయి డీమార్ట్కి వెళ్ళి వచ్చే లోపల ఇంటిలో ప ప- పట్టపగలు మధ్యాహ్నం రెండు గంటలకి హౌస్ బ్రేక్ చేసి ఆ ఇంట్లో ఉన్న బంగారు సుమారు పన్నెండు కాసులు బంగారం తీసుకుని అక్కడ దొంగతనం జరిగిన రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు ఇచ్చిన దాని మీద ఎఫ్ఐఆర్ కట్టాము. కట్టిన తర్వాత ఆ చుట్టుపక్కల అందరూ కూడా అందరినీ నేను, మన వాళ్ళ సిఏ గారు శ్రీనివాస్ గారు, అలాగే ఎస్ఐ వీర్రాజు అందరూ కలిపి అక్కడికి చుట్టుపక్కల అంతా ఎంక్వైరీ చేస్తే ఒక ముప్పై సంవత్సరాల కుర్రోడు వచ్చి ఆ ఏరియాలో హౌస్ అద్దె అద్దె కోసమని తి- తిరిగి వెళ్ళాడు అని తెలి మాత్రం తెలిసింది. అలాగే వైట్ స్కూటీ లాంటిది వేసుకొచ్చాడు అని మాత్రం వివరాలు తెలిసింది. దాన్ని బట్టి మనం ఆ చుట్టుపక్కల ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ అన్నీ కలెక్ట్ చేసి ఆ- ఆ రూ- ఆ రూట్ అంతా కూడా ఒకసారి వెరిఫై చేసి ఎవరెవరు ఆ ఏరియాలో వచ్చారు, ప్రీవియస్గా ఎలాంటి అఫెండర్ ఎవరు ఉన్నారు వెరిఫై చేసాం. వెరిఫై చేస్తే మనకి ఈ కేసులో ముద్దాయి, ఇప్పుడు మీ ముందు ప్రవేశపెట్టిన ముద్దాయి పట్నాల మోహన్ లక్ష్మి సాయి, తండ్రి పేరు లీలా కుమార్. ఇతను ఇంతకుముందు మెకానిక్గా పనిచేసేవాడు. తర్వాత ఇప్పుడు చిన్న బట్టల షాప్ మెయింటైన్ చేసుకుంటున్నాడు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో. అతను అరెస్ట్ చేసి ఈ కేసులో అరెస్ట్ చేస్తే ఈ ప్రాపర్టీ పన్నెండు కాసుల బంగారం మనం రికవరీ అయింది. మీకు పక్కన కన- కనబడేది. ఈ ఇంటరాగేషన్లో ఇంకో రెండు కేసులు అతను చెప్పాడు. అది కూడా కొవ్వాడపొంత ఏరియా ఏరియా అది. దానిలో ఒక సెవెన్ సవరెన్స్ బంగారం అయింది. అలాగే భీమవరం two town police station Rayaram గ్రామానికి సంబంధించి సుమారు ఒక రెండు వందల రెండు వందల యాభై గ్రాములు ఆ, వెండి వెండి వస్తువులు, నాలుగు వందల గ్రాములు వెండి వస్తువులు, అలాగే ఆ, సుమారు ఒక లక్ష రూపాయలు విలువ చేసే వెండి వస్తువులను కూడా మనం దీనిలో రికవరీ చేయాల్సి వచ్చింది చేసాం. అతను వాడుతున్న బండిని కూడా ఈ కేసులో రికవరీ చేసాం. ఇతన్ని ప్రీవియస్ హిస్టరీ కూడా వెరిఫై చేస్తున్నాం. ఇంకా కూడా ఇంకేమైనా పా పాత అఫెన్సెస్ ఏమైనా ఉన్నాయని వెరిఫై చేస్తాం. మన మన రికార్డ్స్ ప్రకారం అయితే ఇదే మా మా మొట్టమొదటి అఫెన్సెస్. ఇతనికి ఇతని మీద షీట్ కూడా ఓపెన్ చేస్తాం. ఇతను కూడా కొంచెం ఈరోజు రిమాండ్ పంపిస్తాం.
సార్, టోటల్ ఎన్ని గ్రాములు బంగారం సార్? ఎంత కాస్ట్, ఎంత వెండి
ఆ, టోటల్ టోటల్గా వచ్చి ఇరవై కాసులు బంగారం మనం రికవరీ చేసాము. అలాగే ఒక నాలుగు వందల గ్రాములు వెండి అవి రికవరీ చేసాము.
కాస్ట్?
టోటల్గా ఇరవై కా కాసులు అంటే సుమారు ఇప్పుడు <coughs> టోటల్ ఒక పద్దెనిమిది
ప్లస్ వన్ పంతొమ్మిది.
పంతొమ్మిది లక్షల వరకు వెండి, అంటే పద్దెనిమిది లక్షల వరకు బంగ బంగారం లాంటి వస్తువులు అయితే ఒక లక్ష రూపాయలు వెండి వస్తువులు పంతొమ్మిది లక్షలు. అంటే యాక్చువల్గా వీళ్ళు కొంచెం పొదుపు పొదుపుగా వేశారు, కానీ ఎక్కువే ఉంటుంది. ఆయన ఎక్కడో పెట్టుంటాడు, మొదటి షాట్లో కొట్టాడు.
లేదు. ఏసీ శ్రీనివాస్ గారు, ఈతకోట శ్రీనివాస్ పర్వాలేదు సార్.
నేను
పక్కన
సార్
వచ్చింది.
శ్రీనివాసరావు రమ్మనమ్మా, తను వచ్చే స్వామి రామాంజనేయులు, రత్నం రామాంజనేయులు రమ్మనమ్మా.
శ్రీనివాస్. అందరూ చా చాకులు లాంటి వాళ్ళు ఉన్నారు.
సార్ సార్ సురేష్ స్వామి రాలేదా? సరే.
చాలా తెలివిందా స్వామి?
టీం లీడరా?
మరి మా స్వామికి వెళ్ళదు.